గణేశ పురాణం ముప్పై ఆరవ అధ్యాయం. గృత్సమదోపాఖ్యానం. ఆ తరువాత వ్యాసమునీంద్రుడు ఇలా ప్రశ్నించాడు. ఓ చతురానన, చింతామణి గణేశ తీర్థ మహిమనంతటినీ చెప్పావు. కౌండిన్యపురవాసుల యొక్క రుక్మాంగదుని యొక్క చరిత్రలను వివరించావు. కానీ విరహంతరీంత అయిన ఆ చక్నవి మహర్షి మహాపత్ని అయిన ముకుంద వృత్తామేమి వృత్తాంతమేమిటో తెలియజేయకోరుతాను. అలా రుక్మాంగదుని శపించిన తరువాత ఆమె ఏమైంది? ఆ వివరం దయతో నాకు తెలియజేయవలసింది. ఈ మాటలకు చతుర్ముఖుడైన సృష్టికర్త ఇలా బదులిచ్చాడు. ఆ ప్రకారంగా శాపోపహతుడైన రుక్మాంగదుడు తనతో పొందును తిరస్కరించి వెళ్ళిపోయాక అరణ్యంలో చెలరేగిన కార్చిచ్చు చేత అడవి మొత్తం దగ్ధమైపోయినట్లు ఆ ఋషిపత్ని అయిన ముకుందకు తమ మద మదనాగ్నిలో తప్తురాలవటం చేత అన్నపానాదులు ఎంతమాత్రం రుచించలేదు. శైత్యోపచారములు గాని నృత్య గీతాలు గాని ఆమెకు ఇసుమంతైనా స్వాంతనను ఇవ్వలేకపోయాయి. ఆకలిగా దప్పికల బాధతో ఆమె శోషతో మూర్ఛిల్లింది. ఆ బడలికకు శ్రమకు అలసి సొలిసి పోయి నిద్రించింది. అలా నిర్జనారణ్యంలో అత్యంత సౌందర్యవతి లావణ్యవతి అయిన ఋషిపత్ని ఒంటరిగా నిద్రించటము, రుక్మాంగదుని పొందుకై కామాతురాలై వివసురాలై ఉండటము చూసిన ఇంద్రుడు వెంటనే తాను రుక్మాంగదుని రూపం దాల్చి వచ్చి కాముకురాలైన ఆమెతో కూడి సుఖించి రతిలో రమించాడు. ఆమెని చుంబనలతోనూ కౌగిలింతలతోనూ తృప్తిపరిచి సంతోషించాడు. ఆ ఋషిపత్ని కూడా ఆ సురాధిపతిని రుక్మాంగదుడిగానే భావించి శృంగార రసంలో ఓలలాడి పరవశించింది. ఆ సంగమం తరువాత తృప్తురాలైన ఆమె చాలా సిగ్గుపడి తన ఇల్లు చేరుకున్నది. ఇంద్రుడు కూడా తన నిజరూపం దాల్చి అంతర్ధానం చెందాడు. ఆ ముకుంద రుక్మాంగదుడు తనతో రమించినాడని భావించి గర్భం ధరించి నవమాసాలు నిండాక ఒక శుభముహూర్తంలో శుభప్రదుడైన కుమారుణ్ణి కన్నది. లోకోత్తరమైన సౌందర్యవంతుడైన ఆ పిల్లవాడు భూపతవతరమవ్వగానే బ్రహ్మాండ గోళాలు దశదిశలు దద్దరిల్లేటంతటి పెద్ద ధ్వని కలిగింది. ఆ ధ్వనిని విన్న పక్షులన్నీ భయపడి ఆకాశంలోకి పైకెగిరినాయి. ఆ ధ్వనికి వాచక్నవి మహర్షి కూడా తన నిత్యానుష్ఠానము వీడి ఆశ్రమం చేరుకున్నాడు. అయితే తన భార్య చేసిన దుష్టచేష్టను ఏమాత్రం కనుక్కొనలేకపోయాడు. పుట్టినవాడు తన కుమారుడేనన్న భావంతో ఆ బాలుడికి జాతక కర్మ వంటి సంస్కారాలను యథావిధిగా జరిపించాడు. తన శక్త్యానుసారం బ్రాహ్మణులకు అనేక దాన ధర్మాలను చేశాడు. పదకొండవ రోజున ఆ బాలుడికి గృత్సమదుడు అని నామకరణం చేశాడు. అతడికి ఐదవ ఏడు రాగానే ఉపనయన సంస్కారం జరిపాడు. ఆ వటువు చేత వేదవ్రతాలను యథావిధిగా చేయించాడు. అప్పుడు గురుకులవాసానికి వెళ్ళిన గృత్సమదుడు ఏకసంధాగ్రహిగాను కేవల శ్రవణమాత్రం చేతనే సకల విద్యలను నేర్చుకుని వాటిలో ప్రౌఢిమను సంపాదించాడు. వేదశాస్త్రాలలో నిధి అయి స్వకర్మానుష్ఠానంలో కుశలుడైనాడు. ఇలా ఉండగా వాచక్నవి మహర్షి ఒకానొక శుభముహూర్తంలో తన కుమారుడైన గృత్సమదుడిని చేరబిలిచి గణానాంత్వ అనే ఋగ్మంత్రాన్ని ఉపదేశించి, నాయన, ఇది వైదిక మంత్రాలన్నింటిలో సర్వశ్రేష్టమైనది, అన్ని సిద్ధులను అలవోకగా ప్రసాదిస్తుంది. కనుక ఓ కుమార, దేవదేవుడైన గజానను ఈ గజాననుని ఈ మంత్రంతో ఏక మనస్సుతో నిశ్చలంగా ధ్యానించు. అలా చేస్తే సర్వోత్కృష్టమైన సిద్ధిని పొంది ఈ లోకంలో తరగని కీర్తిని పొందగలవు అంటూ ఆశీర్వదించాడు. అలా తండ్రి నుండి పొందిన మంత్రాన్ని అత్యంత శ్రద్ధాభక్తులతో జప ధ్యానములతో గృత్సమదుడు అనుష్ఠించాడు. ఇలా చాలా కాలం గడిచింది. నిరంతరం గణేశ ధ్యాన తత్పరుడై గృత్సమదుడు అచంచల భక్తి శ్రద్ధలతో గణేశుని ఆరాధించాడు. ఇలా ఉండగా ఒకానొక సమయంలో మగధ రాజ్యాన్ని పరిపాలించే మగధుడనే రాజు ఇంట పితృశ్రాద్ధం సంప్రాప్తమైంది. ఆ రాజు ఎంతో ధార్మికుడు, అత్యంత సౌందర్యవంతుడై మాన్యుడని తలవబడి ఆ రాజు చేత ఆహ్వానించబడి వశిష్ఠుడు, అత్రి మొదలైన ప్రముఖ మహర్షులంతా కూడా అక్కడికి వచ్చారు. గృత్సమదుడు కూడా రాజాహ్వానాన్ని అందుకుని ఆ రాజమందిరాన్ని చేరుకున్నాడు. అక్కడ అన్యోన్యమైన శస్త్రచర్చలలో తన పాండిత్య ప్రకర్ష చేత అందరినీ వాదములో ఓడించాడు. అప్పుడు అత్రి మహర్షి అతడిని చులకనగా చేసి మాట్లాడాడు. ఓయి, నీవు తపస్వివని మాన్యత కల్పించామే కాని నీవు మునులలో గణింపదగిన వాడివి కావు. ఎందుకంటే నీవు క్షత్రియుడైన రుక్మాంగదుడి వలన జన్మించావు. నీవు మా పంక్తిని కూర్చోతగవు. అవునో కాదో విచారణ జరుపుకుని నిర్ధారించుకో. నీవిక పై పై ఆర్భాటాలకు చాలించి నీ ఆశ్రమానికి వెళ్ళడం మంచిది. ఈ మాటలకు తోక తొక్కిన పాములా లేచిన గృత్సమదుడు కో క్రోపోదీప్ క్రోపోద్దీప్తుడై, ఓ మునీశ్వరులారా, మీరు ఆరోపించినట్లు నేను రుక్మాంగదుని కుమారుడను కాని పక్షంలో మిమ్మల్ని అందరినీ నా శాపాగ్నిలో భస్మం చేస్తాను అంటూ విసవిస తన ఆశ్రమాన్ని చేరుకుని తన తల్లిని ఇలా నిలదీశాడు. ఓ పాపాత్మురాలా, నా జన్మకు కారకుడెవరో నిజం చెప్పు. నీ యొక్క బుద్ధి చాపల్యం వల్ల, శీలరాహిత్యం వల్ల కళంకితమైనావు. ఇప్పటికైనా నీవు నిజం చెప్పని పక్షంలో నిన్ను నా తపోగ్నిలో భస్మం చేస్తాను అంటూ ఆగ్రహోదగ్రుడై నిప్పులు నిప్పుల్నే చెలరేగాడు. ఆ మాటలకు శాపభయంతో గడగడలాడుతూ ఆ ముకుంద వివశురాలై మృగయాస్తకుడైన అతి సౌందర్యోపేతుడైన రుక్మాంగదుని చూచి తాను మోహించానని, స్నానార్థం వాచక్నవి నదీ తీరానికి వెళ్ళినప్పుడు తాన తానతని పొందుకోరానని, అందుచే అతడే నీ తండ్రి అని గడగడలాడుతూ చెప్పింది. ఆ మాటలకు గృత్సమదుడు సిగ్గుతో చితికిపోయాడు. కోపంతో వణికిపోతూ తల్లిని ఇలా శపించాడు. నీవు నీ సౌందర్యాన్ని ఎరగా చేసి ఉచితానుచితానాలు మరిచి పశువులా ప్రవర్తించావు కనుక నీవు అడవిలో కంటక వృక్షము ముళ్ళ చెట్టుగా మారి అందరి చేత వదిలివేయబడదుగాక. అప్పుడు ఆ ముకుంద కూడా ఇలా ప్రతిశాపమిచ్చింది. ఓ కుమార, జన్మనిచ్చిన తల్లినని కూడా చూడకుండా నన్ను అనాదరించి శపించావు. కనుక నీకు త్రిలోకాలకు కంటకుడైన వాడు, అతి దారుణమైన వాడు, మహాపరా బలపరాక్రమోపేతుడైన రాక్షసుడు కొడుకుగా జన్మించునుగాక. ఇలా తల్లి కొడుకులిద్దరూ ఆగ్రహంతో ఒకరినొకరు శపించుకొన ముకుంద బదరికాశ్రమంలో ప్రాణులేవి సంచరించిన ప్రాంతంలో కంటక వృక్షమై ముళ్ళ చెట్టు అయి జన్మించింది. ఆ సమయంలో ఆ శరీరవాణి ఆకాశంలోంచి ఇంద్రుని వల్లనే గృత్సమదుడు జన్మించాడు అంటూ పలికింది. ఈ ప్రకారంగా అక్కడి అలజడి అంతా సమసిపోయాక గృత్సమదుడు తన మంత్రుష్ట మంత్రానుష్ఠానానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఎవరైతే ఈ గృత్సమదోపాఖ్యానాన్ని శ్రద్ధతో వింటారో, పఠిస్తారో అట్టివారు అన్ని సంకటముల నుంచి విడివడి తమ తమ మనోభీష్టాలను తప్పక పొందగలరు అంటూ చతుర్ముఖుడు వ్యాస మహర్షికి చెప్పాడు. ఇది శ్రీ గణేశ ఉపా ఉపరాణం ఉపాసనా ఖండంలోని గృత్సమదోపాఖ్యానం అనే ముప్పై ఆరవ అధ్యాయం సంపూర్ణం.